హాయ్ అండి. ఒక దానికోసం వెళ్ళి ఇన్ని కొనుక్కొని రావాల్సి వచ్చిందనమాట. అసలు విషయం ఏంటంటే మా ఫ్రెండ్ నేను నిన్నైతే స్మార్ట్ బజార్లోకి వెళ్ళామండి. మా పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు పిజ్జా కావాలి అని అయితే, దానికోసం పిజ్జా బేస్ కావాలి అని అయితే వెళ్ళాము. చాలా పెద్దగే ఉందనమాట మార్ట్ అయితే. సరే ఇంకా చూద్దామని అలా తిరుగుతూ ఉండి బుట్టలోకి నచ్చినవన్నీ వేసేసాను. ఆఖరికి బిల్లు చూసానమాట, నా కళ్ళు పేలిపోయినాయి. <laughs> అంత అమౌంట్ అయ్యిందనమాట. ఎంత అయ్యి ఉంటుందో ఈ అమౌంట్ వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. అయితే నేను వెళ్ళింది పిజ్జా కోసం కదా, అయితే పిజ్జా బేస్ తీసుకోకుండా పిజ్జానే డైరెక్ట్ తీసుకొని వచ్చేసాను. నాకు తెలియలేదనమాట, అక్కడ చూసుకోలేదు. సరే ఇంకా దానికి మార్పులు చేర్పులు చేసి ఇంకొంచెం చీజు అంతా వేసేసి ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసి అయితే చేశాను. మా పిల్లలకైతే భలే నచ్చిందనమాట. కొంచెం పన్నీర్ కూడా తీసుకొని వచ్చాను, అది కూడా ఫ్రై చేసేసి దాని మీద వేసేసి ఇంకా అయితే పిజ్జా చేశాను. సూపర్గా ఉంది టేస్ట్ అయితే. నెక్స్ట్ టైం వీడియో తీసినప్పుడు ఖచ్చితంగా చూపిస్తానులేండి ఎలా చేసుకున్నాను అని. ఇంకా ఇంకేముందండి, పప్పులు ఉప్పులు ఇవన్నీ అయితే తీసుకొని వచ్చాను. దాంతోపాటుగా ఇదిగోండి మిల్క్ మేడ్ పాయసంలోకి వేయడానికి కేక్ చేద్దామని బేకింగ్ పౌడర్ అయితే తీసుకొని వచ్చాను. ఎక్కడికి వెళ్ళినా సరే నేనైతే మిల్క్ పౌడర్ తెస్తుంటానండి. అలాగే పిల్లలు సున్నుండలు చేయమని చెప్పారని హాఫ్ లీటర్ ప్యాకెట్ అయితే నెయ్యి తెచ్చుకొని వచ్చాను. ఇంకా అలాగే పిల్లల కోసం స్నాక్స్ ఇవన్నీ బాక్స్లో పెట్టి మీద పెట్టాను, లేదంటే ఒక్క రోజులే పరపరలాడిచ్చేసి. Please do subscribe.